ఎన్నికల విధుల్లో భాగంగా పోస్టల్ బ్యాలెట్ తీసుకున్నటువంటి కదిరి నియోజకవర్గ ఉద్యోగస్తులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. పెద్దలారా, ఒకసారి ఆలోచించండి. ఉద్యోగస్తులకు మంచి చేస్తాము, సిపిఎస్ని రద్దు చేస్తాము, ఉద్యోగస్తులకు అనుకూలంగా పరిపాలన అందిస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఉద్యోగస్తులు విస్మరించింది. సిన్సియర్గా ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ కూడా ఉద్యోగస్తులకు ఈరోజు జీతభత్యాలు సరైన సమయంలో అందక అనేకటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాము. దానికి తోడుగా తెలుగుదేశం పార్టీ కూడా ఈ యొక్క ఉద్యోగస్తులకు చేసింది శూన్యము. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగస్తులందరికీ కూడా జీతాలను మంచి పర్సంటేజ్ను పెంచి వాళ్ళకు అందరికీ కూడా మంచి చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వెంటనే సిపిఎస్ని రద్దు చేస్తామని చెప్పి మా యొక్క కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. పెద్దలారా, దయచేసి ఒకసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఉద్యోగస్తులకు మేలు జరుగుతుంది అంటే విషయాన్ని దయచేసి గ్రహించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నాకు హస్తం గుర్తుకు ఓటు వేసి వేయించి అఖండమైనటువంటి మెజార్టీతో నన్ను గెలిపించాలని, నాకు తోడుగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ, అదేవిధంగా ఇండియా కూటమిని కూడా మీరు బలపరచాలని చెప్పి తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను.